హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చిన్న రేగు పళ్ళు. మీలో ఎంతమందికి ఇష్టం? చిన్నప్పుడు అందరం చెట్ల దగ్గరికి వెళ్ళి ఇవి తెచ్చుకుని తినేవాళ్ళు చాలామంది ఉండే ఉంటారు కదా. ఇవి వచ్చేసి మాకు తోట అయితే వేశారు. అంతకుముందు నేను మీకు కాశ్మీర్ యాపిల్ బ్రెడ్ రేగుపళ్ళు తోట ఒకసారి చూపించాను కదా, దాని పక్కనే ఈ తోట అయితే వేశారు. చూస్తున్నారు కదా, ఫుల్గా కాయలు అయితే కాసాయి. ఈరోజు మేము కొన్ని కాయలు అయితే కోసామండి. చెట్టు కింద అయితే చాలా కాయలు రాలిపోయి ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అవిగోండి చూడండి, చూస్తున్నారు కదా, ఒక చెట్టు కింద అయితే ఎన్ని కాయలు ఉన్నాయో చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి. నెక్స్ట్ ఇంకో చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఇంకో చెట్టు చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఇది చిన్న చెట్టు అయినా కాయలు అయితే బాగా కాసాయి. ఇది ఆ చిన్న రేగుపల్లిలోనే వేరే ఏదో బ్రీడ్ అంట. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. కాయ ఇది కాయ వచ్చేసి పిండి పిండిగా ఉంటుందన్నమాట. ఇది మొత్తం తోట, ఒకసారి చూపిస్తాను మీకు చెట్లు చూడండి. ఇది కొంచెం చూడండి, చూస్తారు కదా, ఈ చెట్టు అయితే చాలా చిన్నది కానీ కాయలు అయితే చాలా ఫుల్గా ఉన్నాయి. ఇంకా తయారవ్వలేదు ఇవి, కొన్ని కొన్ని కలర్ వచ్చాయి అంతే. నేను మీకు ఇప్పుడు తోట అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది మొత్తం తోట, ఇది మొత్తం అరెకరం స్థలం అన్నమాట. మొత్తం ఒక వంద మొక్కలు అయితే వేశారు వీటిలో. ఈ చెట్టు అయితే బాగా దులిపాము, దాని కింద ఇన్ని కాయలు అయితే పడినాయి. నెక్స్ట్ మేము అన్ని చెట్లు దులిపేసి అవన్నీ ఒకే చోట అయితే వేసాం. కాయలు చూపిస్తాను మీకు లాస్ట్లో. ఇవి ఒక్క చెట్టువి ఓన్లీ చూడండి. Okay, bye friends, please like and share, subscribe.